ఏ విషయమై మొరపెడుతున్నావో ఏ విషయమై ప్రార్థన చేస్తున్నావో ఏ విషయమై దేవుని సన్నిధిలో గోసాడుతున్నావో అది దేవుని దృష్టికి అనుకూలమైనదా లేదా అనేది మొదట నువ్వు గమనించుకోవాలి మరి మాకు ఎలా తెలుస్తుందండి దేవుని మనసును తెలుసుకోవటానికి మనకున్న ఏకైక సోర్స్ దేవుని వాక్యమే నువ్వు ఎంతగా రోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటావో నీకు అంతగా దేవుని మనసు అర్థమవుతుంది మీకు సింపుల్గా చెప్తాను మంచిగా తంచనగా ఒక్క వారం కూడా తప్పకుండా క్రమంగా దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు ఆసక్తిగా పాటలు పడి ప్రార్థనలు చేసే బిడ్డలు ఏమైనా పరిచయం ఉంటే సహకారాత్మ కలిగి ఉండే బిడ్డలు ఎదుటి వారి దృష్టికి మంచి క్రైస్తవులు వీళ్ళు కూడా ఎందుకు తరచుగా పాపంలో పడుతుంటారు ఎందుకు బలహీనలవుతున్నారు ఏదో చిన్న చితికా కాదు ఏకంగా ఒక అవినీతిని ఆశ్రయించే పని ఒక అక్రమ సంబంధాన్ని కూడా బరితెగించిన పరిస్థితి మానకుండా ప్రతి ఆదివారం చేర్చుకొచ్చే వాళ్ళు ఎందుకు జరుగుతుంది ఇలాంటి సమాచారం మనం దృష్టికొస్తే బాబు ఏం చర్చకొస్తారు కదా ఇల్లు మనకే పాటలు పాడతారు కదా బాగానే వా అన్నిట్లో యాక్టివ్గా ఉంటారు కదా ఏదైనా పరిచయం ఉంటే నమ్మకంగా నడువుంచి పనిచేస్తారు కదా సంఘంలో తల్ల నాలికిలా ఉంటారు కదా ఇదేంటి ఇల్లు ఎవరైనా గిట్టగా చెప్పారేమో అనిపిస్తుంది వాళ్ళ మీద మనం ఆ కామెంట్ మనం వింటే కానీ ఇది నిజమే ఇలాంటి సంఘంలో ఉండి ఇలాంటి సహవాసం ఉండి ఏంటి అక్రమ సంబంధమా ఇలాంటి వాక్యాలు విని ఒక సిగ్గుమల్ల వ్యభిచార సంబంధమైన సంభాషణ చేయడమా పరిపూర్ణ పరిశుద్ధుడు కాకపోయినా కొద్దో గొప్ప దేవుని భయం ఉన్నవాడికి ఎవరికైనా ఈ మెంటలో చేతుంది ఇదేంటిది నేను పరిపూర్ణుడికి కాదులే కానీ తప్పదు అంత ఘోరమైతే కాదు నేను అన్న బాధ చేతుంటుంది ఇలా జరగటానికి అవకాశం ఉన్న కారణమే మరి రోజు బైబిల్ చదవకపోవటం ఇది వంతుకు గంతేసినట్టు కాకుండా దేవుని వాక్యం మీద ఇష్టం చేత దేవుని వాస్త మీద కోరిక చేత దేవుని వాక్యం మీద నమ్మకం చేత ప్రతిరోజు జబ్బున్న వాళ్ళు బలికిన వాళ్ళు అనారోగ్యలు టాబ్లెట్ వేసుకోరు ప్రతి ప్రతిరోజు ఆహారం తీసుకోడు నా ఆరోగ్యానికి టాబ్లెట్ అవసరం నా ఆత్మకి ఆహారం అవసరం అని వాళ్ళు మనం కూడా మరి తీసుకోవాలి కదా ఆదివారం విన్నాను చాలా పొద్దున లేచి ఎన్ని పనులు ఉన్నాయి చేస్తారు ఇంటిలాదిలో బట్టలు ఉతకమని ఉతుకుతారు ఎక్స్ట్రా పనులు పెట్టుకుని కూడా చేసేస్తారు పట్టు మనం గంట సేపు బైబిల్ చదవని భక్తిహీనులు కుప్పలు తెప్పలసే భూమి మీద భక్తిహీనులు నీ మీద నీకు అసహ్యం వచ్చేది ఈ మాట వింటున్నప్పుడు ఇరవై నాలుగు గంటల కాలంలో ఒక్క గంట కూడా బైబిల్ చదవకుండా భక్తి మూసిగేసుకొని ఎలాగ పెడుతున్నావు చూడు వేషధార బ్రతుకు సిగ్గు అనిపించాలి చిచ్చేయ్యి అనిపించాలి నీకు భక్తులంటే నోడు పంతొమ్మిది కీర్తనలో నీ వాక్యం నా కను ఎదురు ఉంచుకున్నాను నేను తూలి తొట్టిలు అవకాశం లేదంటాడు ఎవడు తొట్టిలకుండా నేను అంత అంత వాడు ఎవడో అంత బలం ఎవడో అందరూ బలకీనలే ఎవడంత బలం వస్తుంది ఎవడు కాదు కానీ వాక్యం అలా కళ్ళ ముందు పెట్టుకుంటే పద్దాక వాడికా వాడికి కాపుదల వస్తుంది తప్పించుకొని ఉపాయం దొరుకుంది బయటపడే ఛాన్స్ దొరుకుద్ది నీ కళ్ళ నిండా వాక్యం ఉంటే ఖచ్చితంగా కాపాడబడతావు ఒక వచనం చెప్తే తన చివరి ముక్క చెప్పలేకపోతున్నావు ఒకటో కీర్తన ఒకటో వచ్చిన బట్ట తక్కువనే అందుకోలేకపోతున్నావు ఇరవై మూడో కీర్తనంటే నేను ఫస్ట్ లేని తప్ప రెండో లేని వస్తలేదు నువ్వు పేరు క్రైస్తువులు చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళావు యూత్ మీటింగ్కి వెళ్ళగా పెట్టావు చాలా చేసావు ఇప్పుడు చర్చిలో పేభత్సవం కీలకం ఇస్తే చలరైపోతావు ఇరవై నాలుగు గంటలు గంట చదువుతావు బైబిల్ నువ్వు అద్దం ముందుకెళ్ళి చీగొట్టుకో దేవుని పరువు దెత్తానికి సంఘానికి అవమానం మిగిలి ఉన్న భూమి మీద నువ్వు ఈ రోజుకి ఇంకా నీకు టీవీలు పిచ్చి బాగాలేదు సీరియల్ పిచ్చి బాగలేదు షోకులు పిచ్చి పోలేదు మూతికి ముక్కుకి రంగులు పూసుకోవటం బాగలేదు తగిలించుకోవటం బాగాలేదు మళ్ళీ అపోస్తుల బాధ ఎందుకు ఎందుకుంది పరిస్థితి నీకు తెలుసా వింటావా కాసేపడి కంపకెళ్ళి సదవో పని చేయదు ఇంటికి వెళ్ళాక మళ్ళీ పుస్తకం ముట్టుకో అక్కడ లేకుండా స్కూల్లోనే తతంగం సరిపేటి పంపించే ఒక కొత్త కాన్సెప్ట్ స్కూల్స్ తగలబడ్డాయి ఆ ఎవరిని ఇక్కడ సెట్ అవ్వదని మనం చేస్తున్నాను నేను పుస్తకాలు కూడా ఇంటికి తీసుకెళ్తాం లేదు స్కూల్ పట్టి అక్కడే పడేది రావాలా ఆడే ముక్కి పుండి ఆడే రాయించేస్తాడు ఆడే చిత్త కొట్టేస్తాడు ఆడే పిండి వేస్తాడు అన్నీ లాగేస్తాడు పంపించేస్తాడు ఇంటికి కేవలం కొంపకొచ్చి పడుకొని మళ్ళీ ఫ్రెష్గా పొద్దుంది సార్ అంటే ఇంకో బట్టలు వేసి వేసుకెళ్తానుకే పిల్లడు ఆడు బొత్తకంత అక్కడ తెల్లారు పొట్టమే మెయిన్ క్లాసు వాడితే ప్రైవేటు క్లాసు వాడిదే దీని ఫీజు దీనికే దాని ఫీజు దానికే స్కూల్ ఫీజు వేసి ట్యూషన్ ఫీజు వేరు అన్నీ వేరు అన్ని కలిపి గొప్ప గొప్పగా ఇంత అమౌంట్ పెట్టి లాగేస్తారు నీ దగ్గర ఈ రకమైన క్రైస్తవ్యాన్ని మనం చేసేది మనకు పాస్ట్ గారు వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆ పాస్ట్ గారు వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థ కూడిక కార్డు మీద మీ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మీ కుమారుడు రాసి అండ్ మెంట్లో చేసింది నువ్వు ఎట్ట పాస్టర్ అయిపోయేవారు నువ్వు ఏయ్ నేను ఎలా కోపడదు ఒక అంటాడు ఏ పాస్టర్ గారు తండ్రి ఆత్మకు శాంతి కలగకూడదా ఈడు ఇంకో సన్నాసిన్నారా సన్నాసి ఈడు ఒరే యూజ్లెస్ అసలు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మని అశాంతి చేయలేవు శాంతి చేయలేవు నీ సన్నాసి రకం ఆత్మకు అంత కెపాసిటీ ఉండదు బుర్రబుద్ధులు అని చెప్పి ఎత్తాండి వాక్యం సంబంధం లేకుండా మాట్లాడుతూ వింటారు గాల్లో ఆ కెపాసిటీ మనకు ఉంటుందని నలభై రోజులు ఉపవాసం ఉండి ఒక పరిశుద్ధి ఆత్మకి అశాంతి కలిగజేసి ట్రై చేయి రెండు వేల సంవత్సరాలుగా ట్రై చేస్తున్నారు కొంతమంది మళ్ళీ ఏసుకొచ్చి చంపేద్దామని అలా వల్ల అవుతలేదు వాళ్ళు టార్గెట్ అది ఏలియారు రావాలి హాను రావాలి చచ్చిపోవాలి పానీకి హిమాలి బాధ వాక్యానుసారము కాని ప్రార్థనలు ఎందుకు చేస్తున్నారు వాక్యం తెలియదు కాబట్టి వాక్యం తెలియపటం ఏంటి వాక్యం చూద్దరు కాబట్టి చర్చిలో రెఫరెన్స్ చెప్తే ఓ తడి వేసుకొని ఇండెక్స్ చూసి తీసేస్తే తప్ప పక్కన బైబిల్ పే ఎంత పేజ్ నెంబర్ ఎంత ఏటా ఈ బాధపడకి చాలామంది ప్రసంగికులు ప్రతి రెఫరెన్స్కి పేజ్ నెంబర్ చెప్పేస్తుంటారు కసరత్ అని ఆయన మట్టికి ప్రతి రెఫరెన్స్ రెఫరెన్ పేజ్ నెంబర్ ఎక్కడ గుర్తుంటుంది రాసుకుంటే అక్కడ ముందు కూర్చొని సొత్త మూడు నాలుగు పేజ్ నెంబర్ నోట్ చేస్తాడు అక్కడ దానికెళ్ళ మురిపోయి మా దగ్గర అయితే చక్కగా ప్రతి రెఫరెన్స్ కూడా పేజ్ నెంబర్ చెప్తారు మీరు ఓదాడతాడు చెప్పి వెళ్ళిపోతే అలాగే కూర్తుంది నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన ఇంకా సండే స్కూల్ ఉన్నాడా ఈ కొక్క తెల్లంగి నా కొ తెల్లంగి పాటించాలి ఆడతో శచ్చిలోనా సండే స్ గు బొప్పానానికి ఒక మాట చెప్పాలి నువ్వు దేవునికి అనుకూలమైన ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నావు వాక్యం లేదు నెత్తిలో వాక్యం లేదు నేను అయ్యప్ప జల్లో కుట్టలు తరచుగా మాట్లాడుతున్నావు ఒకటి ప్రార్థన వింటే ఆ బైబిల్ చదివే రకమ లేదు తెలిసిపోతుంది మనకి లోక సంబంధమైన మాటలు లోక సంబంధమైన భాష లోక సంబంధమైన పదాలు అన్ని తిక్క తెక్కడ ప్రార్థన చేస్తుంటే క్రైమ్ రిపోర్ట్స్ చదివేవాడు పాస్టరే న్యూస్ చదివేవాడు పాస్టరే పొలిటికల్ అనాలిసిస్ చేసేవాడు పాస్టరే అడిగాడి కేతలు పెట్టి కెత్తకెతలు పెట్టేసి నవ్వేసుకునేవాడు పాస్టరే ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి ఏం లేదు బైబిల్ చదువుతాం వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అంతే ఇప్పుడు ఇన్ని ఇన్ని రకాల ఈ బ్యాచ్లు అందరూ మళ్ళీ గదిలో కూర్చొని కాస్త బైబిల్ చదువుకుంటే మొత్తం సిస్టమ్ మారిపోద్ది వాక్యానికి శక్తి ఉంది ప్రాణం ఆత్మ ఎముకలు కీలు మూలిగిలో దురి మొత్తం మార్చేస్తుంది ఆ సరుకు ఆ సత్తా సరంజమ వాక్యానికి ఉంటుంది ఇది చదవడ కదా వచ్చిన బాధ రెండులు గల ఎటువంటి కట్గము కంటిను వాడి కలిగిందంట వాక్యం ఎందుకంటే ఎలాంటి కట్గమైనా మరీ ములుగులోకి దొరికిపోదు తలంపులకు ఆలోచనలకు వెళ్ళిపోదు ఒక వాక్యానికి వెళ్తుంది కెపాసిటీ నువ్వు పెద్ద బీభత్సం ప్రార్థన పనుడు కాకపోయినా కనీసం బైబిల్ అన్న చదివేసి పడుకుండా పోతే అది నీ తలం పొల్లు ఆలోచనకి అలా పని ఉంటుంది పనికి మేల్ అడ్డగోలు థాట్సు రాకుండా ఏమన్నా నిద్రలో లోపల నీ పని చేస్తుంటే లోపల నువ్వు పడుకునే ముందు ఒక బెల్ల మింగేసి పనికి ఎత్తే పని పొద్దున్న బీపీ రీచ్ అయిపోకుండా ఉంటుంది రాత్రి ట్యాబ్లెట్ వేసుకుంటే అందుకని పొద్దున్న తిక్క తెక్కి ఉంది మొన్న ఒక భక్తులు టిఫిన్ చేయమా అన్న టిఫిన్ చేస్తాకే కరంగా ఉంటుంది మమకారంగా పెట్టినా ఎకరేనా నీకన్నా అంత తెలుస్తలేదు ఎకరమేనా అండి బాబు నాకు ఎకరమే ఎందుకలాగంటే రాత్రి పిల్లలు వేసుకోలేదండి నేను కనుక్కున్న సత్యమేది రాత్రి ఒక ఐదు అధ్యాలు చదువు పడుకుంటే నీకు ఎకరం వికారం పెంట పెంట తలంపుల బుచ్చి పొద్దున్నే వారు మంచం మీదనే పాప యోచనలు చేదురు వాళ్ళు పండుకొని దరిద్రం అంతా ఆలోచిస్తున్నారు ఈ ఈ శ్రమ పోతుంది కదా ప్రాణము ఆలోచనలు తలంపుల్లో దూరే వాక్యం ఉంది కదా దానికి ఛాన్స్ ఇవ్వ ఇవ్వబో నువ్వు పడుకునేదాకా అలాగ మొన్న ఒకటి మిమ్మల్ని అమ్ముతారా మూత వాసిపోయింది అలాగూ మంచి పరిచయం చేసి అది రా కందిరికన కుట్టేసిందా మూతంతా నువ్వు అన్ని ఊరుకొని అంటే నేను ఊరుకోవటం మూత వసిపోతే ఆడు అటు చూసి ఎవరికి చెప్పక చెప్తాను అన్నాను నేను ఎవరికి చెప్పినా పేరేటి చెప్పలేరా చెప్పు మరీ ఎంత ఘోరంగా ఉండదు కదా అంటే సర్లే నీకు తప్పదని చెప్పాడు ఎలా చూసుకొని పడుకొని ఇది నిద్ర వచ్చి జారిపోయింది అది అరకేచ్చి పోనేమో మూతి ముందు పడిపోయి పాప అలా సొత్తా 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 నిద్ర వచ్చేసింది పాప మనకి ఆని పడుకోబెట్టగల కెపాసిటీ దీనికి ఉందంట వాళ్ళు ఎంతో మురిపంగా చెప్పాడు అదేం చేసింది పడుకోబెట్టి అప్పుడప్పుడుసారి మూతి మీద కొడితేనే పడుకుంటాడని మూతి మీద కొడిసింది అది నేను చెప్పింది నిజంరా రాను అయినా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను తేడాగా నా ముఖం చూడమని కాదు చెప్పు ఎందుకు చెప్తున్నాను ఇదంతా వాక్యం చదవాలి అక్కిని చదివి పడుకో ఫోన్ చూసి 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 కాదు నీ పనులన్నీ ముగించుకొని ఇక పడుకుందాం అనే టైంకి వచ్చి బైబిల్ తీసి కాసేపు చదువుకొని ఆ చదివిన వాక్యులు ఏదో ఒక మాట ద్వారా ప్రభుడిని తాగుతాడు కాబట్టి ఆ మాటను పట్టుకొని కాసేపు ప్రార్థన చేసినప్పుడు పడుకో ఒకడు అన్నాడు పొద్దున్న చదివేశాను పది పొద్దున చదివేసిన పది వీడి పది లెక్క మండిపోయి ప్రయాన్నం పోయిన అవసరమైతే ఇంకెంత నరకత్యన చేస్తాడేమో కానీ వీడి పదకొండ చదవడం ఎందుకంటే మా అయ్యారు పది అన్నాడు ఆ దరిద్రానికి కానీ రోజుకు పది పద్యాలు చదవమని చెప్పాను నేను ఇక నాకు వచ్చింది కర్మ మా పదకొండు చదువుతాడు ఖాళీ కొండ పది బైబిల్ చదువుకోవచ్చు కదా అండి చదివేశాను ఇప్పుడు ఎన్ని పది చదివేశాను పదకొండు మళ్ళీ రేపే ఏమవుతుంది ఇప్పుడు ఏం ప్రళయం వచ్చేది అదే పదకొండు చదివితే చదివేశాను కదా పది మళ్ళీ నా జోలికి రాకు నువ్వు మరి ఏం చేస్తావు గోల్ని గిల్లుకుంటాను కానీ నేను చదివా బైబిల్ ఇంకొకడున్నాడు పదిహేదేళ్ళు చదవమంటే ఐదే చదివాడు ఎరా రాత్రి చదవాలి కదా ఇప్పుడు చదివేస్తే మళ్ళీ రాత్రికి ఇంకో పదకొండు అని ఆడికి ఎంత భారం అంటే ఈ ఈ బ్యాచ్ అందరం సేవ అంటారు నాయనకాయలు తిరిగేస్తామంటారు కారు ఎక్కేస్తామంటారు పరిచయంకి తీసుకెళ్లేదంటారు నువ్వు ముందు చదువురా నరపుత్రుడా గ్రంథాన్ని తీసుకో దీన్ని నవిలి మింగేయి దీంతో కడుపు నింపుకో అప్పుడు నువ్వు వెళ్ళి ఎవరికైనా నలుగు మాటలు చెప్పడా దీంతో నింపబడిపోవాలి మనిషి కడుపు నిండిపోవాలి మనిషికి దీన్ని చదువుకోవాలా ఇరవై మూడో కిరతన ఆరో వచ్చిన ఎంతంటే మనం పాత్రలు పెట్టుకున్నావు మరి నాయన ఇరవై మూడుకి చిన్నప్పటి నుంచి అప్పు ఉంటారు కదా అంటే ఆ సడన్ కలిగి తెలగను పది పది నిమిషాలు టైం చూసుకో చెప్పంటే ఆ ఓసారి చూసుకుంటారు నా మీద కోపం వచ్చేసి అయినా బాధ కలిగిన బైబిల్ చదవండి బాబు మీ పుణ్యం ఉంటుంది మీతో ఏగలేకపోతున్నా నేను బైబిల్ చదవకుండా వచ్చేస్తున్నాను చిరాకు వచ్చేస్తున్నాను ఒక్కొక్క చదువుతుండని సింపుల్ క్యకులేషన్ ఒక వెయ్యి సార్లు చెప్పా ఇది వెయ్యి నొక్కసారి రోజుకు ఒక గంట చదివితే పది అధ్యాలు చదవచ్చు నాలుగు మాసాల్లో బైబిల్ పూర్తి అయిపోద్ది సంవత్సరానికి మూడు సార్లు పూర్తి అవుతుంది బాబు చూసే ముందు ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అయింది ఈ పాటికి ఇరవై మూడు అరవై సార్లు పూర్తి బైబిల్ పూర్తవ్వాలి ఎంతమంది పూర్తి చేశారంటే అసలు ఆ మాట మనకి ఏమక్క నీకు అప్పుడే మెసేజ్ వచ్చేస్తుంది ఫోన్ వచ్చేస్తుంది అన్ని దొంగ పనులే మహాభక్తి కలవాళ్ళక కటింగ్ ఇచ్చేసే పరిశోధనలు కూడా నేను చెప్తున్నాను సంవత్సరం మూడు సార్లు పూర్తి అవుతుందా అవ్వదు ఎందుకు అవ్వదు గంట కూడా చదవం మనం ఉన్నది పదకొండు వందల ఎనభై ఐదు అధ్యాయాలు రోజుకు పది చదివితే నాలుగు మాసాల్లో ఖచ్చితంగా పన్నెండు వందల అధ్యాయాలు అయిపోవాలి మధ్య మధ్యలో నూట పంతొమ్మిది లాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం నీకు పడక ఆ రోజు పదిలో ఇది ఒకటే ఐదు కింద బట్ చేసి నువ్వు మిగతా రెండే చదువుతావు కాబట్టి పొంది దేవుని కృపలో ఆ ఎనభై ఐదు ఆ పదిహేను ఇది ఇక్కడ అవుతుంది మొత్తానికి నాలుగు మాసాలు సంవత్సరానికి మూడు సార్లు పూర్తి బైబిల్ సంవత్సరానికి ఒక్కసారి కూడా అవుతారు మన కారణం ఏంటంటే మనం బాగా ప్రార్థన పర్లేం కదా సమ్మకుండా నీ అనుభవాలు అన్నీ కలిపి లేలిపోయి పెరదలు చేస్తుంది ఏసుప్రబు శక్ వచ్చి మీ ప్రార్థనలు నేను వినలేకపోతాను కళ్ళు మూసుకుంటాను చెవులు మూసుకుంటాను వెళ్ళిపోరు బాబు అన్నాడు అప్పుడు ఏం చేస్తున్నావు కొంచెం ప్రార్థన చేసేవాడు ఉంటాం కనపడతాడు అక్కడికి వెయ్యి రూపాయలు వచ్చి నా మాట వింటలేదు ఏసు ప్రాభు నువ్వు చేసి పెట్టి అంటావు